తల్లి కడుపులో శుక్రకణం వచ్చి ఫలదీకరణం, అండంతో ఫలదీకరణం చెందిన తర్వాత బిడ్డ ఫామ్ అవుతుంటది. అప్పటికి అన్నీ వాళ్ళకి పరసంబంధమైన ఆలోచనలు మాత్రమే. ఏమంటే నవ్వైనా ఏడుపైనా ఏదో ఒక సంఘటన జరిగితే గాని నవ్వు కానీ ఏడుపు కానీ రాదు కదా. లేదండి నవ్వేస్తాడంటే ఆడు పిచ్చోడని అర్థం. మంచోడైతే ఏదో సంఘటన చూశాడు, నవ్వాడు. పుట్టిన బిడ్డలు ఏమి చూసి నవ్వుతున్నారు, ఏమి విని నవ్వుతున్నారు, ఏమి విని కదులుతున్నారు అంటే ఆ తండ్రి గర్భంలో నువ్వు ఎలా ఉన్నావో, ఏమి చూసావో, ఏం ఆనందించావో ఆ మధుర స్మృతులు పరలోకమందున్న తండ్రి గర్భములో నీ ఉన్నప్పుడు అక్కడ జరిగిన ఎన్నో సందర్భాలు, సంగతులు నీకు తెలుసు.